హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తీవ్ర విషాదం, రైలు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎక్కడ ఎలా జరిగిందనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాజస్థాన్లోని అజ్మీర్లోని మాదార్ రైల్వే స్టేషన్ సమీపంలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. రైలు number 12548 Sabarmati Agra super fast express రైలు పట్టాలు తప్పింది. రైలు ఇంజిన్తో పాటు 4 కోచ్లు కూడా పట్టాలు తప్పాయి. ప్రమాదం చాలా తీవ్రంగా జరిగినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ట్రాక్ పట్టాలు లేచి పక్కకైతే పడిపోయాయి. అయితే ఈ ప్రమాదంలో ప్రయాణికులు ఎవరూ గాయపడకపోవటం విశేషం. అయితే ప్రమాదం జరిగిన గంట తర్వాత కూడా రైల్వే సీనియర్ అధికారులు ఎవరూ ఘటనా స్థలానికి చేరుకోకపోవటం గమనార్హం. దీంతో అర్ధరాత్రి సమయంలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎటు కూడా వెళ్లలేని స్థితిలో ప్రయాణికులంతా కూడా రైలు వద్దే ఉండిపోయారు. రైల్వే శాఖ ప్రయాణికులకు ఎలాంటి ఏర్పాట్లు కూడా చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో రైల్వే యంత్రాంగంపై ప్రయాణికులు తీవ్ర విమర్శలు అయితే చేశారు. ప్రమాదం తర్వాత సబర్మతి ఆగ్రా కౌంట్ ఎక్స్ప్రెస్ను మార్వేర్ మీదుగా ఆగ్రా వైపు పంపారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో రైళ్లు పెద్ద సంఖ్యలో ప్రయాణికులు కూడా ఉన్నారు. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని రైల్వే అధికారులు అయితే చెప్తున్నారు. అయితే రైల్వే యంత్రాంగం హెల్ప్ డెస్క్ నెంబర్ కూడా ఇచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే 01452429642 జారీ చేసింది. ఇక అదే సమయంలో 4 కోచ్లను తొలగించిన తర్వాత మరో ఇంజన్ సాయంతో మొత్తం రైలును 3 గంటల 16 నిమిషాలకు అజ్మీర్ స్టేషన్కి అయితే తిరిగి పంపించారు. అయితే ఈ రైలు ప్రమాదంతో రైళ్ల రాకపోకలు దెబ్బతిన్నాయి. ఈ రైలు మార్గంలో నడిచే 6 రైళ్లను రద్దు చేసిన రైల్వే 2 రైళ్లు రూటు మార్చేసింది. ఇక ప్రస్తుతం రైల్వే అధికారులు, ఉద్యోగులు ట్రాక్ మరమ్మతుల్లో నిమగ్నమై ఉన్నారు.